Hello guys, welcome back to Fast Wheels Telugu. ఈ రోజు మనము your cars మాదాపూర్లో ఉన్నాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ మనకు యువర్ కార్స్లో కొన్ని వెహికల్స్ అప్డేట్ అయ్యేం చేసింది, ఏమేమి వెహికల్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం ఏ ఏ కార్స్ని కవర్ చేయబోతున్నామంటే మారుతి స్విఫ్ట్లో ఒక టూ కార్సు, I టెన్లో ఒక టూ కార్సు, I ట్వంటీలో ఒక టూ కార్సు, వెన్యూ, క్రేటా ఇలా కొన్ని కార్స్ అయితే అప్డేట్ అయ్యే వీళ్ళ దగ్గర. సో అన్ని కార్స్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం.
చాలా కార్స్ అయితే మనకి ఇప్పుడు వెహికల్స్ అయితే స్టాక్ అప్డేట్ అయ్యాయండి. వాటి డీటెయిల్స్, వాటి మోడల్స్ ఏంటి అని చెప్పే ప్రయత్నం చేస్తానండి.
రైట్,
ఫోర్డ్ ఫీగో వెహికల్ అండి. ఈ వెహికల్ కూడా మనకు తక్కువ బడ్జెట్లో వస్తుంది. ఇది మనకు సేఫ్టీ వైజ్గా చూసుకున్నా సరే బెస్ట్ వెహికల్. ఇది ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ థర్టీన్ మోడల్ అండి. Two thousand thirteen model Z X I Z X I variant. Fuel వచ్చేసి పెట్రోల్ వెహికల్ అండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. పెట్రోల్ అయితే మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది ఇంజన్ సైడ్ నుంచి. చూసుకుంటే మనకు ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉందండి. కస్టమర్ అయితే two lakhs seventy thousand, two lakhs eighty thousand, రెండు లక్షల డెబ్బై వేల బడ్జెట్లో కూడా మనం కస్టమర్తో అయితే మాట్లాడే అవకాశం అయితే ఉంది సార్.
model
మారుతి ఎర్టిగా వెహికల్ అండి. సెవెన్ సీటర్లు వచ్చేసి ఈ వెహికల్ గురించి చాలా మంది కస్టమర్లు కాల్ చేస్తున్నారు. ఎందుకంటే మైలేజ్ అడ్వాంటేజ్ ఉందండి. అసలు సెవెన్ సీటర్లో మైలేజ్ ఎక్కువ ఇచ్చే బండి ఇదే అనమాట. అరౌండ్ ఎయిటీన్ దాకా మైలేజ్ ఇస్తుంది. మిగతా కంపారిటివ్ వేరే వెహికల్ చూసుకుంటే లెవెన్ ట్వెల్వ్ మాత్రమే ఇస్తుంది. ఇది చూసుకుంటే మనకి ఎయిటీన్ దాకా మైలేజ్ ఇస్తుందండి. ఇది మన దగ్గర మోడల్ వచ్చేసి two thousand fourteen model two thousand fourteen model. ఇందులో వేరియంట్ వచ్చేసి వీడిఐ వేరియంట్ అండి. Mid variant vehicle, four power windows, power steering, A C, inbuilt stereo, ఇవన్నీ అయితే ఫీచర్స్ వస్తాయి మనకు.
ప్రైస్
వెహికల్ కండిషన్ కూడా చూసుకుంటే చాలా బాగుంది. ప్రైస్ కూడా సిక్స్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ లేదంటే సిక్స్ ల్యాక్ ఆరు లక్షల యాభై వేలు, ఆరు లక్షల అరవై వేల బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. Hyundai Creta vehicle sir. Hyundai Creta vehicle ఎస్యూలో చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు. మన దగ్గర అయితే అరౌండ్ ఫైవ్ వెహికల్స్ దాకా అవైలబుల్ ఉన్నాయి. సో ఇది చూసుకుంటే మనకు టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఎస్ఎక్స్ ప్లస్ అండి. ఎస్ఎక్స్ ప్లస్ అంటే total top end vehicle, push start button, six air bags, alloy wheels, A B S, inbuilt stereo, ఇవన్నీ ఆల్ ఫీచర్స్ అయితే ఇందులో ఉంటాయి మనకు. వెహికల్ కూడా చూసుకుంటే వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ సిక్స్టీ వన్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి. మీరు టైర్స్ కూడా చూసుకుంటే around ninety percent of the tyre life కూడా ఉంది. ప్రైస్ కూడా చూసుకుంటే నైన్ ల్యాక్స్ నుంచి నైన్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో సెల్లర్తో మాట్లాడొచ్చు అండి.
model
present అయితే నైన్ సెవెంటీ అయితే కోట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్ అంటున్నారు.
model model year model
Two thousand sixteen model S X plus అండి. టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అనమాట.
చెప్పండి bro, ఏ model?
Renault Duster vehicle sir. ఎస్యూవీలో తక్కువ బడ్జెట్లో మనకు బెస్ట్ ఫీచర్స్ ఉన్న వెహికల్ ఇది. గ్రౌండ్ వెహికల్ చాలా బాగుందండి.
సో వెహికల్ ఎలా ఉంది బ్రో కండిషన్?
మనకి చూసుకుంటే వెహికల్లో గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటుంది. మనకు అగ్రికల్చర్లో వెళ్ళినా కూడా వెహికల్ అయితే ప్రాబ్లం అయితే ఎలాంటి ఇష్యూస్ ఉండవు. మనకి చూసుకుంటే సేఫ్టీ వైజ్ కూడా చాలా బెస్ట్ వెహికల్ అండి. చూసుకుంటే టూ థౌసండ్ థర్టీన్ మోడల్, మన దగ్గర వేరియంట్ వచ్చేసి ఆర్ఎక్స్ జెడ్ అండి.
సో రెనాల్ట్ డస్టర్ లోపల ఇంటీరియర్ పార్ట్ ఏముంది చూద్దాం, చెప్పండి బ్రో.
ఒకసారి చూసుకుంటే మీకు టచ్ స్క్రీన్ కూడా ఉందండి. టచ్ స్క్రీన్ ఉంది. Two air bags front, two air bags ఉన్నాయి.
ఓకే,
మనకు వచ్చేసి అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. ఆర్ఎక్స్ జెడ్ కాబట్టి టోటల్ టాప్ మోడల్ సార్ ఈ vehicle. Four power windows, power steering, A C common.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. యాక్చువల్ అయితే ప్రైస్ అయితే four seventy four eighty quote చేస్తున్నారు కస్టమర్. ఇది నెగోషియబుల్ అంటున్నారు. కస్టమర్తో మాట్లాడుకుంటే ఫోర్ ల్యాక్స్ నుంచి ఫోర్ ట్వంటీ, నాలుగు లక్షల పదివేలు లేదంటే నాలుగు లక్షల ఇరవై వేల బడ్జెట్ కూడా మాట్లాడొచ్చు కస్టమర్తో. మారుతి బ్రీజా వెహికల్ అండి. ఎస్యూవీలో బ్రీజా గురించి ఎక్కువ కస్టమర్లు అడుగుతున్నారు. ఇది చూసుకుంటే మన దగ్గర two thousand seventeen model, two thousand eighteen model, two thousand twenty model three vehicles అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూసుకుంటే మన దగ్గర two thousand seventeen model Z D I top end vehicle, just only eighty five thousand మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ చూసుకుంటే చాలా బాగుందండి. జెడ్డీఐ అంటే ఇందులో టాప్ ఎండ్ వెహికల్ అనమాట. ఇది మనకు మైలేజ్ కూడా చూసుకుంటే అరౌండ్ ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. ప్రైస్ చూసుకుంటే మనకు seven fifty to seven seventy, ఏడు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల డెబ్బై వేల వరకు మాట్లాడొచ్చు కస్టమర్ తోటి.
డీజిల్ పెట్రోల్ అది?
డీజిల్ వెహికల్ అండి. Diesel vehicle Z D I top end vehicle. ఎస్యూవీలో మనకు చూడండి, తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే కానీ ఈకో స్పోర్ట్ చాలా బెస్ట్ వెహికల్. ఈకో స్పోర్ట్ కానీ డస్టర్ వెహికల్ కూడా కానీ. ఇది చూసుకుంటే మన దగ్గర eco sport two thousand fourteen model ఉంది. బ్లాక్ కలర్లో ఉందండి వెహికల్. లుక్ కూడా చాలా బాగుంది. బ్లాక్ కలర్ చాలా అఫిషియల్గా ఉంటుంది బండి కూడా కలర్. ఇది చూసుకుంటే ఇందులో వేరియంట్ వచ్చేసి టైటానియం అండి, టాప్ ఎండ్ వెహికల్. ఫ్యూయల్ వచ్చేసి మనకు diesel vehicle, manual transmission. Mileage కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎయిటీన్ టు ట్వంటీ దాకా మైలేజ్ కూడా మనకు బెస్ట్ మైలేజ్ ఇస్తుంది. ఇది చూసుకుంటే ప్రైస్ కూడా కస్టమర్తో మాట్లాడుకుంటే ఫైవ్ ల్యాక్స్ అంటే ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చండి.
Model
Honda Brio vehicle sir, very very less driven vehicle, only twenty two thousand మాత్రమే డ్రైవ్ అయింది. ఇది జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి. చూసుకుంటే మన దగ్గర మోడల్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ మోడల్, రెండు వేల పదహారు మోడల్. ఇది చూసుకుంటే మనకు రిపేర్స్ పరంగా చూసుకున్న ఈ వెహికల్ అయితే కనుక హోండా కంపెనీకి రిపేర్స్ అనేవి ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ ఏమి ఉండవు సార్. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది, తక్కువ తిరిగింది రీడింగ్. ఇది కస్టమర్తో మాట్లాడుకుంటే ఫోర్ ల్యాక్స్ నుంచి ఫోర్ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ బడ్జెట్లో సెల్లర్తో మాట్లాడొచ్చండి.
Model
two thousand sixteen model, రెండు వేల పదహారు మోడల్, నాలుగు నుంచి నాలుగు లక్షల ఇరవై వేల బడ్జెట్లో మనం మాట్లాడొచ్చు.
చెప్పండి, ఏ model?
Renault Kwid vehicle sir. చిన్న వెహికల్స్లలో మోడల్ ఎక్కువ ఉండాలి, మనకు ఆటోమేటిక్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. మన దగ్గర అయితే టూ థౌసండ్ ఎయిటీన్ మోడల్ ఉందండి. డ్రైవెన్ కూడా లెస్ డ్రైవెన్ వెహికల్ అండి. ఓన్లీ సిక్స్టీ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. Two thousand eighteen model, automatic transmission, petrol vehicle అండి. కస్టమర్తో మాట్లాడుకుంటే త్రీ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ నుంచి త్రీ ల్యాక్స్ ఎయిటీ, మూడు లక్షల డెబ్బై వేల నుంచి మూడు లక్షల ఎనభై వేల బడ్జెట్లో కస్టమర్తో అయితే మాట్లాడొచ్చండి. నిస్సాన్ మైక్రా వెహికల్ అండి. చాలా మంది కస్టమర్లు నాకు కాల్ చేసి త్రీ ల్యాక్స్ బడ్జెట్లో డీజిల్ వెహికల్ కావాలని చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు. సో మన దగ్గర అయితే నిస్సాన్ మైక్రా అయితే అవైలబుల్ ఉందండి. దీని పర్ఫార్మెన్స్ హైవేలో అయితే చాలా బాగుంటుంది, బాడీ బిల్డ్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూసుకుంటే మనకు టూ థౌసండ్ థర్టీన్ మోడల్ అండి, ఎక్స్వీ వేరియంట్. ఎక్స్వీ అంటే ఇందులో టాప్ మోడల్ వెహికల్. ఇందులో మనకు స్టీరింగ్ కంట్రోల్స్ కానీ, automatic A C climate control, air bags, ఇవన్నీ ఫీచర్స్ అయితే ఇందులో ఉంటాయి మనకు. ఇది కస్టమర్తో మాట్లాడుకుంటే రెండు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల మూడు లక్షల బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడొచ్చండి.
ఏ మోడల్ అది?
ఇక్కడ చూసుకుంటే హుండై శాంట్రో వెహికల్ అండి. చాలామంది కస్టమర్లు మీ దగ్గర సిఎన్జి వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయని చాలామంది కాల్ చేస్తున్నారు. సో మన దగ్గర అయితే two thousand nineteen model Santro C N G plus petrol vehicle, only forty eight thousand మాత్రమే డ్రైవ్ అయిన వెహికల్ అయితే మన దగ్గర ఉందండి. లెస్ డ్రైవ్ అయిన ఓన్లీ ఫార్టీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. ప్రైస్ కూడా చూసుకుంటే రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఫైవ్ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, ప్రతిదీ కూడా నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ సెల్లర్తో ప్రైస్ అయితే మాట్లాడొచ్చు. మీకు అప్రాక్సిమేట్గా ఫోర్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ లేదంటే ఫోర్ ల్యాక్స్ నైంటీ థౌసండ్, నాలుగు లక్షల ఎనభై వేలు లేదంటే నాలుగు లక్షల తొంభై వేల బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి.
చెప్పు, ఏమో
Maruti Swift Dzire vehicle sir. చాలా మంది కస్టమర్లు స్విఫ్ట్ డిజైర్ గురించి ఎక్కువ అడుగుతున్నారు. సో అడ్వాంటేజ్ ఏంటంటే మైలేజ్ అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది వెహికల్. ఇది చూసుకుంటే మన దగ్గర టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి వీడిఐ వేరియంట్ అండి, డీజిల్ వెహికల్. అంటే ఇందులో మనకు four power windows, power steering, A C ఇవైతే కామన్గా ఉంటాయి. మైలేజ్ కూడా అరౌండ్ ట్వంటీ ట్వంటీ టూ దాకా కూడా మైలేజ్ కూడా ఇస్తుంది. సో ఇది చూసుకుంటే మనకు ప్రైస్ కూడా తక్కువ ప్రైస్లోనే ఉంది. కస్టమర్తో మాట్లాడుకుంటే నాలుగు లక్షల యాభై వేలు లేదంటే నాలుగు లక్షల అరవై వేలు. టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్, రెండు వేల పద్నాలుగు మోడల్, నాలుగు లక్షల యాభై వేలు, నాలుగు లక్షల అరవై వేలు అంటే the best price అండి. మార్కెట్లో మీరు ఎక్కడ చూసుకున్నా four eighty to five lakhs sale చేస్తున్నారు. మన దగ్గర అయితే ఫోర్ ఫిఫ్టీ బడ్జెట్లో లేదంటే ఫోర్ సిక్స్టీ బడ్జెట్లో కూడా కస్టమర్తో మాట్లాడిస్తాను.
మోడల్ అది?
చాలామంది కస్టమర్లు బెలెనో గురించి ఎక్కువ కాల్ చేస్తున్నారు నాకు. సో మన దగ్గర చూసుకుంటే టూ థౌజండ్ సెవెంటీన్ మోడల్ ఉంది. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆల్ఫా వేరియంట్ అండి. ఆల్ఫా అంటే టోటల్ టాప్ మోడల్ వెహికల్ ఇది. ఇది చూసుకుంటే డ్రైవ్ అయిన కూడా వెరీ లెస్ డ్రైవ్ అయిన వెహికల్ అండి. ఓన్లీ థర్టీ సెవెన్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. చాలా మందికి డౌట్ ఉండొచ్చు రీడింగ్ జెన్యునా కాదని చెప్పి, హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ ఉందండి. చూసుకుంటే మనకు ప్రైస్ కూడా కస్టమర్తో మాట్లాడుకుంటే సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ లేదంటే సిక్స్ ల్యాక్స్ నైంటీ థౌసండ్, ఆరు లక్షల ఎనభై వేలు లేదంటే ఆరు లక్షల తొంభై వేల బడ్జెట్లో మనం కస్టమర్తో అయితే మాట్లాడొచ్చండి.
ఏ Model?
Maruti Eeco vehicle sir. ఈ వెహికల్ గురించి చాలా మంది కస్టమర్లు నాకు కాల్ చేస్తున్నారు. ఓమ్ని వెహికల్ గురించి కానీ ఈకో వెహికల్ గురించి కానీ. ఇదైతే స్కూల్స్కి పిల్లలకు క్యారీ చేయడానికి, at the same time curries point ఉన్న వాళ్ళకైతే ఈ వెహికల్ ఈ వెహికల్ చాలా సూటబుల్ అని చెప్పొచ్చు. ఇది చూసుకుంటే మన దగ్గర టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్ ఉందండి. ఫైవ్ సీటర్ వెహికల్, డ్రైవ్ అయిన కూడా ఓన్లీ సిక్స్టీ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ చూసుకుంటే చాలా బాగుంది. మీకు అరౌండ్ టైర్స్ కూడా మనకు seventy to eighty percent of the tyre life కూడా ఉంది. వెహికల్ చూసుకుంటే వెరీ గుడ్ కండిషన్లో మెయింటైన్ చేశారు కస్టమర్. ప్రైస్ కూడా చూసుకుంటే కస్టమర్తో మాట్లాడుకుంటే three fifty to three seventy అండి. మూడు లక్షల యాభై వేల నుంచి మూడు లక్షల డెబ్బై వేల వరకు సెల్లర్తో మాట్లాడొచ్చు అండి price.
Okay, model
Two thousand fifteen model అండి. హుండై ఎక్సెంట్ వెహికల్ సార్. చాలా మంది సెడాన్ వెహికల్లో ఫోర్ పాయింట్ ఫైవ్ నుంచి ఫైవ్ ల్యాక్స్ బడ్జెట్లో ఆటోమేటిక్ వెహికల్స్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయా, మైలేజ్ కూడా బాగుండాలి, మెయింటెనెన్స్ కూడా తక్కువ ఉండాలని చాలా మంది కస్టమర్లు అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. మన దగ్గర two thousand fourteen model S optional అండి. ఎస్ ఆప్షనల్ అండి వెహికల్, విత్ అలాయ్ వీల్స్ కూడా ఉంటుంది. మనకు just only twenty eight thousand, very very less drive vehicle అండి. ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. ఇది జెన్యూన్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉందండి. చూసుకుంటే మనకు ప్రైస్ వచ్చేసి four lakhs fifty thousand, four lakhs sixty thousand, నాలుగు లక్షల యాభై వేల నుంచి నాలుగు లక్షల డెబ్బై వేల బడ్జెట్లో కస్టమర్తో అయితే మాట్లాడొచ్చండి.
Model fourteen, petrol?
Two thousand fourteen model petrol vehicle అండి.
చెప్పండి బ్రో, ఏ మోడల్?
వోల్స్ వేగన్ ఎంయో వెహికల్ అండి. ఇది సేఫ్టీ వైజ్ చూసుకుంటే కనుక మనకు చాలా బెస్ట్ వెహికల్. అందులో ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్ అండి. అరౌండ్ ఎయిటీన్ టు ట్వంటీ దాకా మైలేజ్ కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఇది టోటల్ టాప్ ఎండ్ అండి. హైలైన్ హైలైన్ అంటే ఇందులో టోటల్ టాప్ ఎండ్ వెహికల్. ఇది చూసుకుంటే డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ జర్నీకి అయితే చాలా పర్ఫార్మెన్స్ కూడా, దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. Eighty six thousand drive and vehicle. Price కూడా చూసుకుంటే ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ అండి. ఐదు లక్షల పదివేలు లేదంటే ఫైవ్ ల్యాక్స్ కూడా, ఐదు లక్షలు కూడా మన కస్టమర్తో మాట్లాడొచ్చు అండి. ఫైవ్ ఫిఫ్టీ అయితే కోటింగ్ చేస్తున్నాడు. ఫైవ్ ల్యాక్స్ నుంచి ఫైవ్ ల్యాక్స్ టెన్ థౌసండ్ బడ్జెట్లో కస్టమర్తో మాట్లాడొచ్చు.
మోడల్
టూ థౌసండ్ సిక్స్టీన్ అండి, రెండు వేల పదహారు model. Honda City vehicle sir. మన దగ్గర అయితే అరౌండ్ టెన్ వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి పార్క్ అండ్ సేల్లో ప్రజెంట్. ఇది చూసుకుంటే మనకు టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి విఎంటీ వేరియంట్ అండి.
Manual transmission petrol vehicle, eighty two thousand driven vehicle. Condition చూసుకుంటే చాలా గుడ్ కండిషన్లో ఉంది. కస్టమర్తో మాట్లాడుకుంటే seven lakhs six lakhs eighty thousand నుంచి సెవెన్ ల్యాక్స్ బడ్జెట్లో మాట్లాడొచ్చండి. ఆరు లక్షల ఎనభై వేల నుంచి ఏడు లక్ష ఏడు లక్షల బడ్జెట్లో కూడా కస్టమర్తో ప్రైస్ అయితే మాట్లాడొచ్చు సార్.
ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.